Hello friends, welcome to Amma Magical Recipes. ఎలా ఉన్నారు అందరూ? నేను చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజు మనం చూస్తున్న రెసిపీ oats pongal. కట్టె పొంగల్ అంటారు కదండి. మనం ఇది రైస్తో చేస్తాం కదా, నేనైతే ఓట్స్తో చేశాను. చాలా బాగుంది టేస్ట్ అయితే. మనము రైస్తో చేయటం కన్నా ఓట్స్తో చేసుకుంటే టేస్ట్ ఇంకా చాలా బాగుంటుంది. మనం ఇది నైవేద్యంగా ప్రసాదంగా కూడా పెట్టుకోవచ్చు. చాలా ఈజీ కూడా చేసుకోవటం. తప్పకుండా మీరు కూడా ఒకసారి దీన్ని ఇంట్లో అయితే ట్రై చేయండి. ఇది మనం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో అయినా కూడా చేసుకోవచ్చు, లేదంటే ఈవినింగ్ టైం స్నాక్స్లో అయినా చేయొచ్చు. పిల్లలకు కూడా ఇలా చేసి పెట్టండి, వాళ్ళకు కూడా చాలా బాగా నచ్చుతుంది. చాలా అంటే చాలా ఈజీ ఇది చేసుకోవటం అనేది. తప్పకుండా మీరు కూడా ఒకసారి దీన్ని అయితే ఇంట్లో ట్రై చేయండి. నా ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు దీనికోసం కావాల్సినవి ఏంటో చూద్దాం. ఒక కప్పు పెసరపప్పు తీసుకోవాలి. ఇలా ఒక కప్పు పెసరపప్పు తీసుకుని దీన్ని కుక్కర్లో ఫస్ట్ పెసరపప్పుని మనము ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ కానీ నెయ్యి కానీ ఏమీ వేసుకోవాల్సిన అవసరం లేదు. మామూలుగా మనం దీన్ని ఒక 2 to 3 minutes fry చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఫ్రై చేసుకోవటం వల్ల మనకి పొంగల్ అనేది టేస్ట్గా వస్తుంది. మీరు డైరెక్ట్గా పెసరపప్పు వేసేసారంటే అంత టేస్ట్ బాగోదు. ఇలా ఫ్రై చేసుకుని మీరు ఈ పొంగల్ని అయితే చేసుకోండి. సిమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, మనకి ఈ పెసరపప్పు అయితే ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు దీన్ని వాష్ చేసుకోవాలి. ఇలా మీరు నేను చూపించినట్టు చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ పెసరపప్పుని ఒకసారి వాష్ చేసుకుని తర్వాత మీరు ఒక గ్లాసు పెసరపప్పు తీసుకుంటారు కదా, ఒక గ్లాస్కి మీరు 5 గ్లాసులు వాటర్ని అయితే యాడ్ చేయాలి. ఎందుకంటే మనకి పెసరపప్పు అనేది బాగా మెత్తగా ఉడికిపోవాలి, అందుకని. చూసారు కదా, ఇలా వాష్ చేసుకున్న తర్వాత ఒక గ్లాస్కి 5 గ్లాసులు వాటర్ పోసుకోండి. ఇలా వాటర్ పోసుకున్న తర్వాత దీంట్లోకి టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ని కూడా వేసుకుని, అలాగే దీంట్లోకి కొంచెం పసుపును కూడా వేసుకోండి. పసుపు కూడా వేసుకున్నాక దీంట్లోకి కొంచెం ఆయిల్ కూడా వేసుకోవాలి. ఇలా ఆయిల్ కూడా వేసుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టుకుని సిమ్లో పెట్టుకుని 3 విజిల్స్ రానివ్వండి, హైలో పెట్టద్దు. చూసారు కదా, ఇప్పుడు మూత తీసి చూస్తే మనకి పెసరపప్పు అనేది ఉడికిపోయింది. చూసారు కదా, ఎంత మెత్తగా ఉడకాలి పెసరపప్పు అనేది. ఇలా ఉడికితేనే మనకి పొంగల్ టేస్ట్ అనేది బాగుంటుంది. చూసారు కదా, మనమేమి ఇంకా దీన్ని గ్రైండ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. సిమ్లో పెట్టుకుని ఉడకపెట్టుకుంటే మనకి ఇంత సాఫ్ట్గా పప్పు అనేది ఉడికిపోతుంది. చూసారు కదా, మనకి పెసరపప్పు అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూద్దాం. దీనికోసం ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని దీంట్లోకి ఒక కప్పు ఓట్స్ వేసుకోవాలి. మీరు ఒక కప్పు పెసరపప్పు తీసుకుంటే ఒక కప్పు ఓట్స్ వేసుకోండి. రెండు ఈక్వల్ క్వాంటిటీలో తీసుకోండి, అప్పుడే టేస్ట్ అనేది బాగుంటుంది. ఓట్స్ ఎక్కువ పెసరపప్పు ఎక్కువ అలా కాకుండా రెండు ఈక్వల్ క్వాంటిటీలో తీసుకుంటే మనకి ఇది చాలా టేస్టీగా వస్తుంది. దీన్ని కూడా అంతే, నూనె ఆయిల్ ఏం వేయకుండా సిమ్లో పెట్టుకుని ఇలా రోస్ట్ చేసుకోవాలి. ఎందుకంటే ఓట్స్ కొంచెం స్మెల్గా ఉంటాయి కదా. ఇప్పుడు దాన్ని ఒక ప్లేట్లో తీసేసుకోవాలి ఓట్స్ అనేది. ఇలా తీసుకున్న తర్వాత ఇప్పుడు సేమ్ అదే ప్యాన్లోకి మీరు ఒక గ్లాస్ ఓట్స్ తీసుకుంటే 4 గ్లాసులు వాటర్ యాడ్ చేసుకోండి. మీరు కరెక్ట్గా ఒకటే గ్లాస్ యూజ్ చేసుకోండి రెండింటికి. అప్పుడు ఈ కరెక్ట్ మెజర్మెంట్తో చేసుకుంటే మీకు పొంగల్ అనేది టేస్టీగా వస్తుంది. ఒక గ్లాస్కి 4 గ్లాసులు వాటర్ పోసుకుంటే సరిపోతుంది. అలానే ఒక 1 టేబుల్ స్పూన్ మిరియాలు కూడా ముందుగానే వేసేసుకోవాలి. తర్వాత దీంట్లో కూడా సాల్ట్, ఇందాక మనం ఆల్రెడీ పెసరపప్పులో వేసాం కదండి, సాల్ట్ అనేది చూసుకుని వేసుకోండి. మూత పెట్టేసేసి వాటర్ కొంచెం సేపు బాయిల్ అవ్వాలి. చూసారు కదా, ఇలా వాటర్ బాయిల్ అవుతున్నప్పుడు దీంట్లోకి మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఓట్స్ని అయితే వేసుకోవాలి. ఇలా ఓట్స్ వేసుకుని సిమ్లోనే పెట్టుకోండి, హైలో వద్దు. సిమ్లో పెట్టుకుని ఓట్స్ని ఉడకనివ్వాలి. చూసారు కదా, ఇలా ఓట్స్ మీరు రైస్తో చేసేటప్పుడు ఏంటంటే రెండు ఒకటేసారి మనము కుక్కర్లో పెట్టేసేసుకుని చేసుకుంటాం, కానీ ఓట్స్తో చాలా బాగుంది. ఇప్పుడు మధ్యలో మనం దీంట్లో ఇందాక మనం పెసరపప్పును ఉడకబెట్టి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఆ పెసరపప్పును కూడా దీంట్లో వేసేసుకుంటే రెండు ఒకటేసారి కుక్ అయిపోతాయి కదా. ఇంకా మీరు దీంట్లో ఎక్స్ట్రా వాటర్ ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఇలా అంతా ఒకసారి కలుపుకుంటే సరిపోతుంది. ఇంకొక 2 to 3 minutes మనకి ఈ ఓట్స్ అను పెసరపప్పు ఉడికితే సరిపోతుంది. ఎక్కువ టైం కూడా పట్టదండి. మనం పెసరపప్పు ఉడకపెట్టి పెట్టుకుంటే ఓట్స్ కూడా మనకి తొందరగా కుక్ అయిపోతుంది కదా. చూసారు కదా, 10 మినిట్స్లో మనకి పొంగల్ అయితే రెడీ అయిపోతుంది. ఇది మనం నైవేద్యంగా పెట్టుకోవటానికి కూడా బాగుంటుంది. అలానే బ్రేక్ఫాస్ట్లో అయినా సాయంత్రం పూట డిన్నర్లో అయినా ఎప్పుడైనా కానీ చేసుకోవచ్చు. చూసారు కదా, మనకి ఇదైతే రెడీ అయిపోయింది. దీన్ని స్టవ్ ఆఫ్ చేసేసి ఇప్పుడు దీంట్లోకి తిరగమాత అయితే వేసుకుంటాం. దీనికోసం ముందుగా ఫస్ట్ ఒక స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ముందుగా జీడిపప్పును ఫ్రై చేసుకోవాలి. దీంట్లోకి 2 to 3 table spoon నెయ్యి వేసుకుని దాంట్లోకి ఇలా జీడిపప్పు వేసుకుని ముందుగా ఫ్రై చేసుకోండి. ఇలా జీడిపప్పు ఫ్రై చేసుకున్న తర్వాత చూసారు కదా, సిమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోండి. హైలో పెట్టారంటే తొందరగా మాడిపోతాయి. ఇలా జీడిపప్పు ఫ్రై అయిపోయిన తర్వాత దాన్ని తీసేసి ఒక ప్లేట్లో పెట్టుకోండి. ఇప్పుడు సేమ్ దాంట్లోకే కొంచెం జీలకర్రని, కొంచెం కరివేపాకుని, ఈ రెండింటిని వేసుకోవాలి. మీరు జీలకర్ర ఎంత వేసుకుంటే పొంగల్ టేస్ట్ అనేది అంత బాగుంటుంది. తర్వాత ఇలా కరివేపాకు కూడా వేసుకుని దీన్ని ఇందాక మనము ఓట్స్ చేస్తున్నాం కదా, దాంట్లోకి తిరగమాత అంతా వేసేసుకుంటే చాలా టేస్టీ అయినా హెల్దీ అయినా oats pongal అయితే రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా హెల్దీ అండి. ఓట్స్తో మనం ఏం రెసిపీ చేసినా కూడా చాలా బాగుంటుంది.
ఇప్పుడు మనకి ఇది రెడీ అయిపోయింది. దీన్ని ఒక బౌల్లోకి తీసుకుని సర్వ్ చేసుకుందాం. చూసారు కదా, ఇలా వేడివేడిగా oats pongal చేసుకుని మీరు ఇలా డైరెక్ట్గా అయినా తీసుకోవచ్చు, లేదా అంటే కనుక కొబ్బరి చట్నీ అయినా సాంబార్ అయినా ఏదైనా బాగుంటుందండి. పిల్లలకి ఇది తినటానికి వేడివేడిగా చాలా బాగుంటుంది. ఒకసారి పిల్లలకి మీరు రైస్తోనే కాకుండా ఇలా ఓట్స్తో చేసేవి చేసి పెట్టండి. వాళ్ళకి హెల్త్కి కూడా చాలా మంచిది. ఈజీగా మనకి డైజెస్ట్ అవుతాయి కదా ఓట్స్ అనేవి కూడా. వాళ్ళు కూడా ఒకసారి టేస్ట్ బాగుంది అంటే కనుక రెండోసారి తినటానికి కూడా ఇష్టపడతారు. మీరు కూడా అప్పుడప్పుడు ఇలాంటి రెసిపీస్ చేసి పెడుతూ ఉంటే వాళ్ళు కూడా తినటానికి బాగా ఇష్టపడుతూ ఉంటారు. దీని తర్వాత ఇందాక మనము జీడిపప్పు అనేది ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు దీనిపైన ఇలా జీడిపప్పుతో గార్నిష్ చేసుకోండి. ఇలా చేసుకుంటే చాలా హెల్దీ అయిన టేస్టీ అయిన ఓట్స్ పొంగల్ని ఇంట్లో ఈజీగానే ప్రిపేర్ చేసేసుకున్నాం కదా. తప్పకుండా మీరు కూడా ఒకసారి దీన్ని ఇంట్లో ట్రై చేసి టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి. ప్రసాదం రెసిపీ అండి, అటుకుల దద్దోజనం. మనం ఎప్పుడు బియ్యంతో చేసుకుంటూ ఉంటాం కదా, ఒకసారి మీరు ఇలా అటుకులతో చేసుకోండి, చాలా బాగుంది, టేస్ట్ డిఫరెంట్గా ఉంది, చేసుకోవటం కూడా చాలా ఈజీ. ఎప్పుడూ ఒకటేలా కాకుండా అప్పుడప్పుడు ఇలాంటివి డిఫరెంట్ డిఫరెంట్గా ట్రై చేయండి, టేస్ట్ అనేది బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ఒకసారి దీన్ని ఇంట్లో ట్రై చేయండి. ఏంటో చూద్దాం. ఒక కప్పు అటుకులు, పెరుగు, కట్ చేసుకున్న అల్లం ముక్కలు, పచ్చిమిర్చి, కరివేపాకు, కొంచెం కొత్తిమీర, ఇవన్నీ తీసుకుని ముందుగానే రెడీగా పెట్టుకోండి. ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూద్దాం. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని మనము అటుకులు తీసుకున్నాం కదా, ముందు ఒక కప్పు అటుకులు తీసుకుని అటుకుల్ని వాష్ చేసుకోవాలి. వాటర్ పోసుకుని ఇలా వాష్ చేసుకోండి. అటుకులు నానపెట్టాల్సిన అవసరం ఏం లేదు, దీన్ని ఒకసారి వాష్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా దీంట్లో ఉన్న వాటర్ అంతా వంచేసేసుకుని ఇప్పుడు మీరు అటుకుల్ని పొడి పొడిలాడుతూనే మనము వాష్ చేసుకోవాలి. అంతేగాని నానబెడితే కనుక ముద్ద ముద్ద అయిపోతుంది కదా, అలా ఏం అవసరం లేదు. జస్ట్ 1 to 2 times మీరు ఈ అటుకుల్ని వాష్ చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, దీంట్లో ఉన్న వాటర్ అంతా వంచేసుకుంటే మనకి ఆ అటుకుల్లో డస్ట్ కానీ ఏదైనా ఉంటే అంతా పోతుంది. చూసారు కదా, ఇలా పొడి పొడిలాడుతూ ఉండాలి అటుకులు అనేవి. ఇప్పుడే ఇలా ఉంటేనే మనకి దద్దోజనం అనేది టేస్ట్ బాగుంటుంది. చూసారు కదా, ఇలా ఉంటుంది పొడి పొడిలాడుతూ. తర్వాత ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసుకుందాము. ఇలా ఒక బౌల్లోకి తీసుకున్న తర్వాత దీంట్లోకి పెరుగును వేసుకోవాలి. మనం దద్దోజనం కలుపుకోవడానికి పెరుగు ఎంతైతే వేసుకుంటామో అంత, నేనైతే ఒక 5-6 టేబుల్ స్పూన్లు పెరుగు వేసుకున్నానండి. ఇలా పెరుగును వేసుకోవాలి. పెరుగు వేసుకున్న తర్వాత దీంట్లోకి మీరు టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ని కూడా వేసుకోండి. ఇలా సాల్ట్ కూడా వేసుకుని దీన్ని అంతా బాగా కలుపుకోవాలి. చూసారు కదా, ఇలా కలుపుకుంటే సరిపోతుంది. చూడటానికి మనకి మామూలు దద్దోజనం లాగానే ఉంది కదా, కానీ ఇది చాలా బాగుంది టేస్ట్ అనేది. దీనికి తిరగమాత అనేది వేసుకోవాలి. దీనికోసం ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని 2 టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకుని దాంట్లోకి ఒక పావు టీ స్పూన్ పల్లీలు వేసుకోవాలి. తర్వాత దీంట్లోకి ఒక ఎండుమిరపకాయ వేసుకుని ఇవి రెండు కొంచెం ఫ్రై అయిన తర్వాత తిరగమాత దినుసులన్నీ ఒకదాని తర్వాత ఒకటి వేసుకోవాలి. ఈ పల్లీలు ఫ్రై అయినాయి కదా, దీంట్లోకి ఒక హాఫ్ టీ స్పూన్ పచ్చెనపప్పుని హాఫ్ టీ స్పూన్ మినపప్పుని, అలాగే ఒక పావు టీ స్పూన్ జీలకర్రని, ఒక పావు టీ స్పూన్ ఆవాల్ని, ఇవి రెండు వేసుకుని కొంచెం ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి కొంచెం కరివేపాకును కూడా వేసుకొని ఆ తర్వాత సన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలను వేసుకోవాలి. తర్వాత సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు, ఇవి రెండు వేసుకున్న తర్వాత కరివేపాకు ముందైనా వేసుకోండి, లాస్ట్ అయినా వేసుకోండి, ఎలా అయినా పర్వాలేదు. ఇలా వేసుకున్నాక మనకి తిరగమాత అయితే ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు దీన్ని మనం కలుపుకున్న దద్దోజనంలోకి వేసుకుంటే అటుకుల దద్దోజనం అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, చాలా అంటే చాలా బాగుంది. మనము అన్నంతో చేసుకున్న దద్దోజనం కన్నా అటుకులతో చేసుకునే దద్దోజనం అయితే చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా ఈ దద్దోజనం అయితే ఇంట్లో చేసి అమ్మవారికి నైవేద్యంగా పెట్టండి. ఈజీగా అయిపోతుంది, టేస్టీగా కూడా ఉంటుంది. మీరు కూడా ఈ దద్దోజనం ఇంట్లో ట్రై చేసి టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి.
చూసారు కదండి, ఎంతో సింపుల్గా ఈజీగా అయిపోయిన 2 prasadam Recipes నైవేద్యాలు రైస్ లేకుండా చాలా సింపుల్గా ఈజీగా అయిపోయినాయి కదా. ఒకసారి మీరు కూడా ఇలా నైవేద్యాలు ఇంట్లో చేసుకొని అమ్మవారికి అయితే నైవేద్యంగా పెట్టండి. చాలా సింపుల్గా ఈజీగా అయిపోతాయి, అన్నీ ఇంట్లో ఉండే వాటివే కదా. తప్పకుండా ఒకసారి మీరు వీటిని ఇంట్లో అయితే ట్రై చేయండి.
టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి. చూసారు కదండి నా వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ క్లిక్ చేస్తే నోటిఫికేషన్స్ అనేవి వస్తాయి. మళ్ళీ ఇంకొక వీడియోతో రేపు కలుస్తాను. Bye friends, thanks for watching.